Guys, welcome back to our channel. మన ఛానల్లో ఆఫర్ పెట్టింది అయితే అందరు మర్చిపోతున్నారు అనుకుంటా, మళ్ళీ చెప్తున్నా. మన ఛానల్లో ఎప్పుడైతే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవుతారో వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్కి అయితే ఒకరికైతే బెస్ట్ ఆఫర్ ఇవ్వబోతున్నాం. ఇక లేట్ ఎందుకు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసి, అలాగే మీరు వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. ఆ, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే మీకు చూపించబోతున్నాం అండి. అది కొన్ని వెహికల్స్ కొత్తగా కూడా రావడం జరిగింది. టూ థౌజండ్ అది నైన్ మోడల్ ప్యాషన్ ప్లస్ ఇంజన్ చేసి Splendor Pro, Passion Pro, Hero Glamour, Honda Shine, C B Shine, S P Shine, Passion Plus, Glamour, Pulsar, C D Deluxe ఇవైతే మీకు పాత వీడియోలో పెట్టిన వెహికల్సే. అవి అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఈ వెహికల్స్ అయితే. మనం ఇక్కడ ప్యాషన్ ప్లస్ కాంచాలు చూసుకుందాం. ఆ, మీకు ఇంతకుముందు మావాడు చెప్పినట్టుగా ఒక ఆఫర్ అయితే పెట్టబోతున్నాం. మీరు చేయాల్సింది ఒక్కటే అండి, సబ్స్క్రైబర్ పెంచి జస్ట్ మీరు ఒక షేర్ చేయడమే అంతే. ఈ వీడియో షేర్ చేసి ఒక లైక్ కొడితే సరిపోతుంది అంతే. ఈ ప్యాషన్ ప్లస్ అండి two thousand nine model vehicle, బండిది జస్ట్ పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఉంది. ఇది స్ప్లెండర్ ప్లస్ వెహికల్ అండి, ఇది కూడా మనకు జస్ట్ పన్నెండు వేల రూపాయలకైతే ఉంది బండి, బాగుంది బండి ఇది కూడా. ఆ, ఇంకొకటి సిటీ హండ్రెడ్ అండి, ఈ బజాజ్ సిటీ హండ్రెడ్, ఇది కూడా మనకు పన్నెండు వేలకు అవుతుందండి. ఇంకోటి ప్యాషన్ ప్లస్, ఇది మనకు జస్ట్ ఇంతకుముందు పెట్టిన వీడియో లాగానే చెప్తున్నా, జస్ట్ నైన్ థౌజండ్ ఉంది అంతే. బండ్లన్నీ ఇంజన్ కండిషన్తోనే ఉన్నాయండి, కాకపోతే మోడల్ తక్కువ అంతే. ఇది టీవీఎస్ జూపిటర్ అండి, customer vehicle, forty five thousand చెప్తుండు, ఇరవై రెండు మోడలు. దీని గురించి తెలుసుకోవాలంటే ఇక్కడికి రండి అంతే, ఫోన్లలో దీని గురించి అడగకండి. ఇంకోటి ప్యాషన్ ప్రో, స్ప్లెండర్ ప్రో అండి, ఈ రెండు వెహికల్స్ మనకు two thousand eleven model, twelve మా సారీ ఇది టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి ప్యాషన్ ప్రో. ఇది మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది. ఇది టూ థౌజండ్ థర్టీన్ మోడలే, ఇది కూడా మనకు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే కస్టమర్ చెప్తున్నాడు అండి. ఇంకొక వెహికల్ ప్యాషన్ ప్లస్ అండి, ఇంజన్ చేసి ఉంది బండి, అవుట్లుక్ చాలా బాగుంది బండి. ఇది మనకు జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలకైతే అవైలబుల్ ఉందండి. ఇంకా సిటీ డీలక్స్ బండి ఇంజన్ చేసి వచ్చింది, అలాయ్ వీల్తో వచ్చింది బండి. ఇది మనకు జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలకి అయితే ఉందండి బండి, చాలా బాగుంది ఈ బండి కూడా, బోర్ చేసి ఉంది బండి. Two thousand two thousand ten model vehicle అండి, ఇది పద్దెనిమిది వేలే ఉంది. ఇంకోటి Hero sorry Bajaj Pulsar one fifty అండి, ఇది ఇంజన్ ఆఫ్ కండిషన్లో అంటే బోర్ ఆఫ్ కండిషన్లో ఉంది అంతే. ఇది జస్ట్ పదిహేను వేల రూపాయలకి అవుతుంది మనకు. ఇంజన్ నడుస్తుంది, చేపించలేట కానీ మరి ఏమైందో ఫెయిల్ అయిందో తెలియదు, కొంచెం స్మోక్ అయితే వస్తుంది. ఇంకొకటి గ్లామర్ అండి, ఇది మనకు జస్ట్ పదహారు వేల రూపాయలకి అవుతుంది. ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి, ఇది కూడా మనకు పదహారు వేల రూపాయలకి అవుతుంది. ఇది పదహారు వేలకే ఉంది, ఇది పదహారు వేలకే ఉందండి. చాలా బాగున్నాయి బండ్లు, ఈ రెండు బండ్లు కూడా.
మనకు పదహారు వేలలో ఏం రావట్లేదు, బండ్లు ఇంజన్లు చేసి వచ్చినాయి, చూసుకోవచ్చు. ఇంకా ఎస్పీ షైన్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది ఇంజన్ చేసి ఉన్నది బండి, చైమింగ్ అయిన ఏ టు జెడ్ క్లియర్ అండి. ఇంతకుముందు అయితే చేపించలేదు, తక్కువ చెప్పినాం. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, పదిహేడు మోడల్ వెహికల్. ఇంకోటి సిబి షైన్ వెహికల్, రెండు వేల పదమూడు మోడల్. ఇది సెల్ఫ్ స్టార్ట్తో ఉంది, ఇంజన్ చేసి ఉన్న బండి. ఇది మనకు ఇరవై ఐదు వేల రూపాయలకే ఉందండి. ఇంకొకటి ఆ, హోండా షైన్ వెహికల్ అండి. ఇది two thousand nineteen model vehicle. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ గ్లామరు. ఈ రెండు బండ్లు మనకు ముప్పై ఐదు వేల రూపాయలకు అందుబాటులో ఉన్నాయండి. చాలా బాగున్నాయి బండ్లు. ఇది ఏఎస్ పల్సర్ వన్ ఫిఫ్టీ అండి. ఇది మనకు ఒక థర్టీ టూ థౌజండ్ అవుతుంది. బండి బాగుంది ఇది కూడా. ఇది గ్లామర్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్. ఇది రైట్ సైడ్ కొంచెం అవుట్లుక్ పోయింది, లెఫ్ట్ సైడ్ బాగుంది. ఇంజన్ చేసి ఉన్నది ఈ బండి కూడా. ఇది కూడా చాలా బాగుంది. ఇది మన జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలకి అవుతుంది, పదిహేడు మోడలు. చాలా బాగున్నాయి ప్రజెంట్ ఉన్న బండ్లు. మీరు ఏం లేదు, జస్ట్ బైక్స్ కావాలన్న వాళ్ళకి షేర్ చేస్తే సరిపోతుంది ఈ వీడియో. ధన్యవాదములు.